2024 సార్వత్రిక ఎన్నికల ప్రక్రియ ముగిసింది. కొత్త ప్రభుత్వం కొలువుదీరే సమయం ఆసన్నమైంది. రేపో మాపో ప్రమాణ స్వీకారం చేసి పరిపాలనా బాధ్యతలు చేపట్టనుంది. ప్రతి రాజకీయ పార్టీ మాదిరిగానే తెలుగుదేశం పార్టీ కూడా ఎన్నికల ప్రచారంలో హామీలను భారీగానే గుప్పించింది. ఎట్టకేలకు అధికారం సాధించింది. గెలిచాక అమలు చేస్తామన్న హామీల్లో వాలంటీర్ల వ్యవస్థ కొనసాగిస్తాం, గౌరవ వేతనం 10,000కు పెంచుతామని హామీని ఇచ్చారు. ఈ నెల 9వ తేదీన ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ తరుణంలో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న వార్తలు కలకలం రేపుతున్నాయి. పలు వర్గాలను ఆందోళనకు గురి చేస్తున్నాయి. వాట్సాప్లో ప్రచారం అవుతున్న ఆందోళన రేకెత్తించే విషయాలు ఏమంటే, గత ప్రభుత్వం ఇంటర్ చదివిన వారికి వాలంటీర్గా నియామకం చేయగా, ప్రస్తుతం విద్యార్హతను పెంచుతూ డిగ్రీ పాస్ అయి ఉండాలన్న నిబంధనను పెట్టారని, 50 గృహాలకు ఒక వాలంటీర్ బదులుగా గ్రామానికి 5 వాలంటీర్లు మాత్రమే ఉంటారని, వయసు కూడా 1994 నుంచి 2003 మధ్యలో పుట్టిన వారు మాత్రమే, అంటే వయోపరిమితి 35 ఏళ్ల నుంచి 30 సంవత్సరాల వరకు తగ్గించారని, వాలంటీర్ల గౌరవ వేతనం మాత్రం 10,000 ఇస్తారని, నియామకమైన వాలంటీర్లు సర్పంచ్ ఆధీనంలో పనిచేస్తారని, గ్రామ స్థాయిలో పనిచేయడంతో పాటు అవసరమైతే మండల స్థాయిలో కూడా పనిచేయాలని వార్తలు వస్తున్నాయి. దీనికి జతగా ఇంకో ప్రచారం ఏమిటంటే, ఇంటర్కు బదులు డిగ్రీ పాస్ అయిన వారికి వాలంటీర్గా నియమిస్తే ఉద్యోగం ఇచ్చినట్లుగా చూపించి నిరుద్యోగుల సంఖ్య తగ్గించాలనుకునే మార్గమని విమర్శిస్తున్నారు. వాలంటీర్గా కొనసాగిస్తాం, 10,000 వేతనం ఇస్తామని ఇచ్చిన హామీతో సంతోషంతో ఉన్న వాలంటీర్ల ఆశలు అడియాసలు కానున్నాయా, లేక ఇవి కేవలం దుష్ప్రచారాలు మాత్రమేనా అనేది వేచి చూడాల్సిన అవసరం ఉంది. కొత్త ప్రభుత్వం వాలంటీర్లకు శుభవార్త చెబుతుందని ఆశిద్దాం.